ప్రేక్షకులకు స్వాగతం. నేను వాస్తు పండిట్ చందకచర్ల ధనంజయ స్వామిని. యథాప్రకారం ప్రతి నెల 3వ తేదీ ఉచిత వాస్తు ఇవ్వడం మన ఆనవాయితీ. ఆ క్రమంలో ఈరోజు ఉచిత వాస్తు సలహాలు కోసం వీరంతా వచ్చారు. మరీ ముఖ్యంగా ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడం కోసం మరియు నన్ను కలవడం కోసం ANJANAM VAASTU channel అధినేత నల్ల దామోదర్ గారు వరంగల్ నుంచి విచ్చేశారు. వారితో కూడా ఉచిత వాస్తు సలహాలు ప్రజలకు ఇప్పించడం జరిగింది. వీరిని కూడా ప్రతి నెల వచ్చి ఉచిత వాస్తు సలహాలు ఇవ్వాలని కోరుతూ, వీరి జతలో ఎం రామకృష్ణ గారు ప్రసిద్ధ వాస్తు పండితులు, మరియు రవిచంద్ర, మరియు తులసిరెడ్డి, రమణ గారు, మరియు సాయిబాబు, వీళ్ళందరూ కలిసి ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడం జరిగిందని తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి యథావిధిగా మీరందరూ వచ్చి సద్వినియోగం చేయాలని కోరుతూ మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.
నమస్కారం, నా పేరు దామోదర్ నల్ల. అంజన వాస్తు జ్యోతిష నిపుణుని విశ్వమాన చేసే మా లక్ష్యం అంజనం వేసుకుంటే మీ ఇల్లు కొలతలు ఒక ఫోన్ చెప్తే చాలు, ఆ ఇల్లు పొడుగు ఎంత ఉన్నది, అడ్డం ఎంత ఉన్నది, మీ ఇంట్లో సమస్యలు ఉన్నాయా, కోర్టు కేసులా, పంచాయతీలా, గొడవలా, ఎటువంటి అయినా ఆ కొలతలు చెప్పుకుంటూ అక్కడ జోన్ దక్షిణమా, ఉత్తరమా, పడమర, ఆగ్నేయ, ఆ జోన్లో ఎన్ని ఫీట్ తేడా ఉన్నది, ఫ్యూచర్ డెవలప్మెంట్ కోసం గతం జరిగింది ఏంటిది, ఇప్పుడు జరిగేది ఏంటి, జరిగే ఫ్యూచర్ ఏంటిది, అట్లా చెప్పి నిరూపణ చేయడం జరుగుతుంటది. మా నాయన మల్ల వెంకట మా నాయన మా గురువు ఈ పథకం వేసుడు, లెక్కలేసుడు, ఈ పొడుగు అడ్డాలన్నీ మాకు నేర్పి ఇంత ప్రయోగం చేసిండు. ఆయన ఆశీస్సులతోటే మేము ఇంతవరకు వచ్చేసినాం. అయితే ఈ ధనుంజయ స్వామి మనకు యూట్యూబ్ లో మనం చూసుకున్నాం. చూడకుంటే చెప్పి ఏ జిల్లా, ఏ రాష్ట్ర, ఏ దేశంలోని మీ కాగితం దగ్గర పెట్టుకుంటే మనం భార్యాభర్తల పేరు, అడ్రస్ మొత్తం చెప్పిన తర్వాత మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంటది. మా వరంగల్ జిల్లా రంగశాయిపేట ఉంటా. వాస్తు నిపుణులకు నేను సలహా ఇచ్చేది ఏంటంటే, వాస్తు తప్పనిసరిగా ఖచ్చితంగా గీసి సంతకాలు పెట్టండి. తప్పుంటే మాకు అంజనంలో మాకు బయటపడతాయి. సంతకం తప్పనిసరి తీసుకొని ఇవ్వాలని. ఇప్పుడు ఇక్కడ 35 మంది మేము లెక్కేసుకున్నాం. దాని ఆధ్వర్యంలో పట ఆ రామకృష్ణారెడ్డి ఆధ్వర్యం, తులసిరెడ్డి, సాయిబాబా వాళ్ళందరి ఆధ్వర్యంలో మనం ఇక్కడ గీసుకొని చెప్పడం జరిగింది. వాళ్ళకి సలహా కూడా చేయడం జరిగింది. ఎందుకంటే వాస్తు అనేది ఒక అద్భుతమైన శాస్త్రం. ఒక నలుగురు మన తెలంగాణ ఆందోళన కూడా ఎవరైనా పర్వాలే, ఒక ఎప్పుడైనా 3వ తారీఖు నాడు ధనుంజయ గురుస్వామి దగ్గరికి భూమానందాశ్రమానికి వచ్చాయంటే ఒక నలుగురు వాస్తవాలు వచ్చాయంటే ఒక అద్భుతమైన శాస్త్రాన్ని మనం తీయచ్చు బయటికి. అద్భుతమైనటువంటి లెక్కలు వేసుకోవచ్చు, తక్కువతోటి ఎక్కువ లాభాలు వచ్చు. మా అంజన వాస్తులు ఏంటంటే యూట్యూబ్ ఛానల్ విశ్వాన్ని కనెక్ట్ అయ్యే ఇల్లు వాళ్ళకు లేబర్లు పల్లెటూళ్ళు అంటే పాతిన ప్రసంలో 300 రూపాయలకు కూలి, తల్లి 800 రూపాయలు, వాళ్ళ తల్లిది సొమ్ము 1,50,000 రూపాయలు అమ్మి వాచ్ చేసినా మూడంతస్తు కట్టిండు. 10 నెలల్లో మొత్తం కంప్లీట్ అయింది గురువుది. అయితే ఎట్లా కట్టిండో తెలియదు, ఎవరు వచ్చిండో అట్లా చేసినా అట్లా అట్లా మీరు బాగుపడలేదు. ఈ ధనుంజయ ఆశీర్వాదంతో మళ్ళీ మేము 6వ తారీఖు నాడు మనం పెట్టుకుంటాను. మీరు ఎవరైనా కాంటాక్ట్ వచ్చి ఉంటే రావచ్చు, ఫోన్ చేసి రాని ఎప్పుడైనా మీకు నచ్చ సబ్స్క్రైబ్ చేసుకుని గంట బిల్లు కొడుతుంది ఉంటుంది. ధనుంజయ ఆశ్రమానికి మేము వచ్చినా ఇక్కడ వరంగల్ నుండి ఇక్కడ రావడానికి కార్ల 10,000 రూపాయలు ఛార్జ్ తోటి ప్రయాసాలతో వచ్చినాం. అయినా మంచిదే, వాస్తు లెవెల్ ఒకసారి వచ్చి విజిట్ చేసుకుంటే ఆ అన్నపూర్ణ దేవి మనకు అనుగ్రహం ఉంటుంది, గురువు ఆశీర్వాదం మనకు వస్తుంది. కాబట్టి మనం ముందుకు పోతాం. ఒక గైడ్ లైన్స్ ఉండాలి. ఇప్పుడు మనకు ఆంధ్ర తెలంగాణ మన గురువులాగా మనకు ధనంజయ గారు ఉన్నారు. మనకు ఇప్పుడు ఆశీస్సులతోటి మనం పోతే డెవలప్మెంట్ సలహా ఇస్తా అంటాడు నెంబర్ 1 గా. కాకపోతే పేదోళ్ళు బాగుపడాలని చూస్తాం మేము, వాళ్ళ డబ్బుతోటి మాకు ఆశించలేదు ఇప్పుడు. కాకపోతే ట్రావెల్ ఖర్చు ఉంటుంది కాబట్టి దానికి ఏ వాస్తువులైనా తీసుకుంటూ అంటారు, దానికి తప్పులేదు. వాస్తు సలహా ఖచ్చితంగా ఇచ్చి సంతకం తీసుకొని ఇప్పుడు ఈ 36 మంది చూసుంటే తూర్పు కప్పు పడ్డది, ఆగ్నేయ కప్పు పడ్డది, అద్దుల మీద పడ్డది, ఈశాన్యంలో బాత్రూమ్లు పెట్టిండ్లు, వంటగదులు పెట్టిండ్లు, రకరకాల ఇండ్లతోటి ఒక అక్కర్రాని జీవితాల దరిద్రం బతుకాలి వీళ్ళు. ఇక్కడ ఒక వాసాలా తీసుకుంటే మంచిది అని నేను చెప్తాను. ఈ మాకు అవకాశం ఇచ్చిన ధనుంజయ గారికి, రామకృష్ణమూర్తికి, తులసిరెడ్డికి వీళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటాను. ఇంతటితో నా ఉపన్యాసం ముగిస్తుంది. ధనుంజయ స్వామికి మనకు గురుదేవులకు సంబంధించిన ఆశీర్వాదం, గురువు దగ్గర పోతే ఫలం పుత్రం తోయం అటువంటి మనం ఇచ్చుకోవాలి. ఈ కలంతో దేశ భవిష్యత్తు ఇండ్ల నిర్మాణాన్ని శంకుస్థాపన చేయాలని ఈ కళాన్ని మనం బహుకరిస్తున్నాం. ఇంకా కృష్ణారెడ్డి పోయిన గురువులకు దక్షించుకోవడానికి ఈ కలంతో పెన్నులు రాసి వాళ్ళ జీవితాలను తలరాతలు మార్చే బ్రహ్మరాత రాసేది అటువంటి పెన్ను మనం ఈ గురువులకు ఇస్తున్నాం మనం. రైట్. తులసిరెడ్డి గారు మాకు పరిచయం చేసిన ధనుంజయకు, కృష్ణారెడ్డి వీళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ కలంతో సంతకం పెడితే జీవితాలు మారిపోయే అవకాశాన్ని మళ్ళా మనకు సాయిబాబా ఇక్కడ ఇది మన నందిగామ నుండి వచ్చిండు, ఈయన కూడా రాసుకొని పెట్టడానికి నాకు చిన్న కానుకగా మనం చూడడం జరుగుతుంది.
రమణ గారికి ఇచ్చేయండి ఫోటో, తర్వాత
ధనుంజయ స్వామి రవిచందర్ గారికి వీళ్ళ వారసత్వానికి సంబంధించింది వాస్తు నేను చెప్పడం జరిగింది. అంజనం వేసుకుంటే ఆ స్వామి వాస్తు నిపుణుడైనా కూడా మా సలహాలు తీసుకున్నాడు, ఎక్కడ డిఫాల్ట్ చెప్పినాం. ముందు తరాలకు ఈ ఆశ్రమాన్ని నడిపించడానికి ఇదొక అద్భుతమైనటువంటి శక్తిని ఈ కలంతో రాయాలని బ్రహ్మం గారు చెప్పిన రాతను మనం రాసి ఇండ్ల నిర్మాణం చేయడం జరుగుతుంటది. అంటే వారసునిగా తీర్చిదిద్దడానికి మన సహకారం మన పెన్ను కలంతో రాయాలని చెప్తాను. నంద్యాల నుండి రమణయ్య వచ్చిండు ఇక్కడికి, మన భూమానంద ఆశ్రమానికి రైటర్ గా వచ్చి సలహాలు ఇచ్చుకుంటా ఆ ప్లాన్లు కూడా మేము ఇచ్చిన పెన్నుతోటి రాసి ఇక్కడ మ్యాప్ గీసి అంటే వాళ్ళ జీవితాలు ధన్య అయిపోవాలి. ఒక్క సంతకం ఒక్క ప్లాన్ ఇచ్చి అంటే వాళ్ళ జీవితాలు మారిపోవాలి. అటువంటి కళాన్ని మైండ్ పెట్టి రాసి ఈ ప్లాన్ గీసి అంటే వాళ్ళ జీవితాలు ధన్యపడడానికి ఇస్తాను చిన్న కానుకగా మేము చేయడం జరిగింది.
ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడంతో స్ఫూర్తి పొందినటువంటి నలుగురు వాస్తు శాస్త్రజ్ఞులు ఇప్పుడు ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడానికి ముందుకు వచ్చారు. ఇదే విషయమే మన భారతదేశం అంతా ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడం ప్రారంభమైతే అక్కడక్కడ బీదవాళ్ళు లేని సమాజాన్ని మనము వాస్తు పండితులమే సృష్టించవచ్చు అని నేను నమ్మి వాస్తు పండితులను ఆహ్వానించాను. వారిలో మొట్టమొదటిగా ఇప్పుడు మన ANJANAM VAASTU channel Damodar గారు ప్రతి నెల 6వ తారీఖు ఉచిత వాస్తు సలహాలు ఇస్తున్నారు. భీమడోలు శ్రీధర్ గారు స్పందించారు. ప్రతి నెల 9వ తారీఖు ఉచిత వాస్తు సలహాలు ఇస్తారు. మధ్యప్రదేశ్లో ఒకరు మన తెలుగాయనే ఉచిత వాస్తు సలహాలు అప్పటికే 3 నెలల నుంచి ప్రారంభం చేసినారు. అశోక్ రెడ్డి గారు ఆనపర్తిలో ప్రతి నెల 1వ తేదీ ఉచిత వాస్తు సలహాలు ఇస్తున్నాడు. మరియు ఇలాగే దేశమంతా వాస్తు సలహాలు ఇస్తే బీదవారు లేని సమాజం మనం వాస్తు పండితులమే తయారు చేయవచ్చు అని ఘంటాపథంగా నమ్ముతూ మిగిలిన వాస్తు పండితులు కూడా ఉచిత వాస్తు సలహాలు ఇచ్చేదానికి ముందుకు రావాలని మిమ్మల్ని పదే పదే విజ్ఞప్తి చేస్తున్నాను. హరి ఓం తత్సత్. మన ఆశ్రమంలో 3వ తారీఖు ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడంతో స్ఫూర్తి పొందిన దామోదర్ గారు ప్రతి నెల 6వ తేదీ వరంగల్లో ఉచిత వాస్తు సలహాలు ఇస్తారు. ఆయన ఛానల్లో ఆ ఫోన్ నంబరు వగైరా అన్ని వాళ్ళు తెలియజేస్తారు.
చెప్తూ
కాబట్టి
మా సెల్ నెంబర్ వచ్చేసి 9701159687, 9701159687. ఆ నెంబరు మన అంజనవాస్తు ఛానల్ అన్నది. దానికి ఈ నెంబర్ స్క్రోలింగ్ అయితే ఉంటుంది, ఎవరైనా చెప్పచ్చు. ఈయన తెలంగాణ ఆంధ్రాలకు మాకు పెద్ద గురువు, పెద్ద దిక్కు అనుకుంటాం మేము. ఈయన ఆశీర్వాదం పొందడం జరిగింది. ఈయన ద్వారా మనకు ఇంకో వాస్తువులు కూడా వచ్చి సలహా ఇచ్చుకుంటూ పోయే ఉంటే కలెక్షన్ అక్కడి వచ్చే వాళ్ళు వచ్చి ఉంటే చెప్తే అటు పోతారు, భీమడోలు అటు పోతారు. ఇక్కడ ఎక్కడన్నా శాఖోపశాఖలుగా చెందేది ఉంటే ఒక అభివృద్ధి మనుషులను మంచి అభివృద్ధి తీసుకుపోవడానికి నేను కోరుకుంటున్నాను. ఓకే.
శుభవాస్తు ప్రేక్షకులారా, ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడం కోసం మన ఆశ్రమానికి రావడమే కాక ప్రతి నెల 6వ తేదీ ఉచిత వాస్తు సలహాలు ఇస్తాను ఇక నుంచి అని ఇక్కడ మనందరి సమక్షంలో ప్రకటించిన దామోదర్ గారిని అభినందిస్తూ, ఇలా ప్రతి ఒక్కరికి స్ఫూర్తిగా మన భూమానందాశ్రమం నిలుస్తూ ఉంది. ప్రతి నెల 6వ తేదీ మీరు వరంగల్ వెళ్ళి ఉచిత వాస్తు సలహాలు తీసుకోవచ్చని తెలియజేస్తూ, ఈ ఉచిత వాస్తు సలహాలు ప్రజలకు సేవ చేయడానికి ముందు వచ్చిన దామోదర్ గారిని ఈ చిరు సెలవుతో సన్మానిస్తూ వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. చేదోడు వాదోడుగా నిలుస్తూ ప్రతి నెల ఇక్కడికి వచ్చి ఉచిత వాస్తు సలహాలు ఇస్తున్న శ్రీ ముడియం రామకృష్ణ గారిని ఈ చిరు సన్మానం చేయడం జరిగింది.
ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడంలో తన చేతనైనంత సహాయ సహకారాలు అందిస్తున్న శ్రీమాన్ తులసిరెడ్డి గారికి ఈ చిరు సన్మానం. ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడంలో ఆనాటి నుండి ఇక్కడికి వచ్చి ఎన్టీఆర్ జిల్లా నుంచి ఇక్కడికి వస్తున్నాడు మన సాయిబాబు గారికి ఈ చిరు సన్మానం. వాస్తు సలహాలు మనం ప్రారంభించినప్పటి నుంచి, మనకి రమణ గారు పరిచయమైనప్పటి నుంచి ప్రతి నెల ఇక్కడికి వచ్చి ఉచిత వాస్తు సలహాలు ఇచ్చేవారందరికీ సేవ చేస్తున్న మన రమణ గారికి ఈ చిరు సన్మానం. అలాగే ప్రపంచంలోని అన్ని దేశాలు వాస్తుమయం కావాలని, తద్వారా విశ్వ మానవ శ్రేయస్సే లక్ష్యం, వాస్తు పాటింప చేసేదే, అందువల్ల మాత్రమే అది మార్గం అని నమ్మి 49 సంవత్సరాలుగా నేను చేస్తున్న కృషికి ఈనాడు ఫలితం దక్కుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని తెలియజేస్తున్నాను. హరి ఓం తత్సత్.
ఈ వాస్తును ప్రతి ఒక్కరూ నమ్మి సరైన వాస్తు నిపుణులతో చూపించుకొని మీరు జీవితాన్నంతా సస్యశ్యామలం చేసుకొని పిల్లలు పాపలతో అభివృద్ధి చెందాలని, 2 తరాలు 3 తరాలు ఆ పిల్లలకు ఉపయోగపడే ఇల్లును కట్టించుకోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
జై భూమానంద సద్గురు మహారాజ్ కి. శుభవాస్తు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామిని. ప్రతి నెల 3వ తేదీ ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడం మన భూమానందాశ్రమ ఆనవాయితీ. ఆ క్రమంలో ఈ 3వ తేదీ చాలామంది ప్రజలు విచ్చేశారు. వారందరికీ ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడం జరిగింది. వారితో పాటు అంజనం వాస్తు ఛానల్ అధినేత శ్రీ దామోదర్ గారు ఇక్కడికి విచ్చేసి ఉచిత వాస్తు సలహాల్లో పాల్గొంటూ మరియు ఉచిత వాస్తు సలహాల వల్ల ప్రేరణ పొంది తాను కూడా 6వ తేదీ, ప్రతి నెల 6వ తేదీ ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు ఎంతమంది వచ్చినా తాను కూడా ఉచిత వాస్తు సలహాలు ఇస్తానని చెప్పినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుతూ, మరియు ముడియం రామకృష్ణ గారు ప్రతి నెల వచ్చి ఇక్కడ వచ్చిన ప్రజలకు ఉచిత వాస్తు సలహాలు ఇస్తున్నాడు, ఆయనకి ధన్యవాదాలు తెలుపుతూ, మరియు మా తులసిరెడ్డి గారు నంద్యాల నుంచి వస్తున్నారు, వారితో పాటు రమణ గారిని తీసుకువచ్చి ఇద్దరూ కలిసి ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడంలో సహాయ సహకారాలు ఇస్తున్నారు. మరియు నందిగామ నుండి సాయిబాబా గారు విచ్చేసి వారు కూడా ఇక్కడ ఉచిత సలహాలు ఇవ్వడంలో తోడ్పాటును అందిస్తున్నారు. మరియు నాతో పాటు నా వెంట ఉండే మా కుమారుడు వాస్తు సామ్రాట్ రవిచంద్ర గారు కూడా ప్రతి నెల ఉచిత వాస్తు సలహాల కార్యక్రమంలో పాల్గొంటున్నాడు. వీరితో పాటు భీమడోలు శ్రీధర్ గారు ప్రతి నెల 9వ తేదీ ఉచిత వాస్తు సలహాలు ఇస్తాడు. మరియు ప్రతి నెల 1వ తేదీ అశోక్ రెడ్డి గారు ఉచిత వాస్తు సలహాలు ఇస్తాడు. నా పిలుపుకి ఇంతమంది స్పందించి ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడం ద్వారా ప్రజలకు సేవ చేయడానికి ముందుకు వచ్చిన ఈ వాస్తు పండితులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మిగిలిన వాస్తు పండితులు కూడా ఎక్కడెక్కడ ఉన్నవారు కూడా మీ మీ ప్రాంతంలో కేవలం బీదవారికి ఉచిత వాస్తు సలహాలు ఇవ్వాలని కోరుతూ, ప్రతి నెల నా జీవితం ఉన్నంత వరకు ఇక్కడ 3వ తేదీ ఉచిత వాస్తు సలహాల కార్యక్రమం కొనసాగుతుంది. దాంతోపాటు మన అన్నపూర్ణేశ్వరి దేవాలయం నందు నిత్యాన్నదాన కార్యక్రమం కూడా కొనసాగుతుంది అని తెలియజేస్తూ, నిన్ననే వచ్చారు కొంతమంది ఉచిత వాస్తు సలహాల కోసం, కొంతమంది మొన్ననే వచ్చారు, కొంతమంది ఈరోజు వచ్చారు. ఇలా వీళ్ళు 2 రోజులు, 3 రోజులు పని వదులుకొని రావడం వల్ల వారి ఎనర్జీ, వారి దినాలు వేస్ట్ అవుతాయనే అన్ని చోట్ల ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడానికి నేను పిలుపునిచ్చాను. దానికి స్పందించిన ఎంతోమంది ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడానికి ముందుకు వచ్చారని తెలియజేస్తూ, ముఖ్యంగా ఉచిత వాస్తు సలహాలు తీసుకోవడానికి వచ్చిన మీకు హృదయపూర్వక నమస్కారాలు. ఈ ఉచిత వాస్తు సలహాల కార్యక్రమం యథావిధిగా కొనసాగుతుంది అని తెలియజేస్తూ, ఉచిత వాస్తు సలహాలకు రావాలంటే ఒకటే అర్హత, వాళ్ళు బీదవారై ఉండాలి, సింగిల్ ఫ్లోర్ వారై ఉండాలి, పాత ఇండ్లు వారై ఉండాలి. కొత్త ఇండ్లు వాళ్ళు, కొత్త ఇంటి ప్లాన్ల కోసం వచ్చేవాళ్ళు, కొత్త ఇండ్ల ఆల్టరేషన్ కోసం వచ్చేవాళ్ళు దయచేసి 3వ తారీఖు రావద్దండి. బీదవారికి ఈరోజు ప్రతి 3వ తేదీ బీదవారికి నన్ను సేవ చేసుకొనివ్వండి. ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడానికి కాక 6వ తేదీ నుంచి వరంగల్లో ఉచిత వాస్తు సలహాలు ఇస్తానని ప్రకటించిన దామోదర్ గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు దామోదర్. అంజన వాస్తుశాస్త్ర జ్యోతిష్య నిపుణుని, విశ్వమానవ చేసే మా లక్ష్యం. అంజన వేసుకొని చెప్తాం. ఎక్కడ నుండి మీరు మాకు ఫోన్లో కాంటాక్ట్ అయినా పర్లేదు, నేరుగా కలిసినా పర్లేదు. కానీ మీరు పేదవారు అంటే ఒక 30-40 గజాలలో, 50 గజాలలో మాత్రమే రండి. అంజన వేసుకుంటే మీ పొడుగు ఎంత, అడ్డం ఎంత, మీ జీవితాలు ఏంటి ఫస్టే డిక్లేర్ చేస్తాం. ఆ కొలతలు కూడా చెప్తాం. అంత పర్ఫెక్ట్ ఉన్న మా తండ్రి గారికి ఆయన ఆశీస్సులతోటి మేము చేయడం జరుగుతుంది. ఇక్కడ స్వామి మాకు ఈ అవకాశం కల్పించినందుకు మేము ధన్యులమి శిరసా వహిస్తున్నాము. అదే ఆచరణ మేము పెట్టబోతున్నాము. అసొంటోళ్ళు పేదవాళ్ళు అయి ఉండాలి. ప్లాన్లో అయితే ఉత్త కాగితం మీద గీసుకొచ్చుకోండి. మీరు ఏదైనా ఉంటే దాన్ని మళ్ళీ మేము క్యాల్కులేషన్ చేసి నేను కొలతలు 100 రూపాయలు చేస్తాం. నచ్చితే సరిపోయి గంట బిల్లు కొడుతాం, మా బిల్లు ఉంటది. ధనుంజయ స్వామి గారికి, ధన్యులై ఉంటాను.
స్వామివారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మరి వరంగల్లో దామోదర సిద్ధాంతి గారు కూడా మాకు కొద్ది పరిచయం. ఆ పరిచయం మీద నేను కూడా ఏదో ఒక సేవ చేయాలి, స్వామివారి ఆశీస్సులు తీసుకొని అని మమ్మల్ని కోరటం, తులసిరెడ్డి గారిని నన్ను కోరినప్పుడు ఆయన నేను ఒకరోజు పోయి రావాలి, ఎన్ని ఒత్తిళ్ళు ఉన్నా కూడా స్వామివారి దగ్గర అక్కడ ఆయన ఆశీర్వాదం తీసుకొని అక్కడే నేను ప్రకటన చేయాలని ఎన్నో ప్రయాసాలు ఒడిసి వరంగల్ నుంచి అనేక పనులు ఉన్న ఒత్తిడి ఉన్నా కూడా వచ్చి స్వామివారి దగ్గర ఈ కార్తీక మాసంలోనే నేను ప్రకటించాలి, స్వామివారి ఆశీస్సులతో ఇదే ఆశ్రమంలో ప్రకటించాలని మరి ఇంత దూరం వచ్చి మరి ఉచిత వాస్తు సలహాలు తీసుకున్నందుకు మరి వారికి ప్రత్యేకమైన హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మరి స్వామివారి స్ఫూర్తితో అంతకుముందు అయితే చాలా మంది వచ్చేవాళ్ళు జనం, సాయంత్రం దాకా సందు ఉండేది కాదు. అయితే స్వామివారి స్ఫూర్తితో ఏ మూలన పడితే ఆ మూలన ఇచ్చేసాడా. ఇచ్చేసినప్పుడు మరి బెంగళూరు కానీ ఇంకెక్కడన్నా కానీ మధ్యప్రదేశ్ అంటే ఎక్కడ మన రాష్ట్రం కాదు, అక్కడ కూడా ఆయన స్వామివారి స్ఫూర్తితో ఒక సిద్ధాంతి గారు పలానా డేట్ అని పెట్టుకొని ఆయన కూడా తప్పించారు. ఎక్కడ ఒరిస్సా నుంచి వచ్చేవాళ్ళు, మహారాష్ట్ర నుంచి వచ్చేవాళ్ళు. అందుకని వాళ్ళ ప్రయాసాలు తగ్గించడానికి స్వామివారు మరి స్వామివారికి ఆయన తీసుకొని ఆయన ఒక దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మరి ఆయన ఆశీర్వాదంతో ఇవాళ ముందుకొచ్చిన మరి అనేక మంది సిద్ధాంతుల వారికి మనం అందరం కూడా కృతజ్ఞతా భావంతో ఒకసారి చప్పట్ల ద్వారా, క్లాప్స్ ద్వారా, మరి ఎందుకంటే మన పాటి భేదవాళ్ళం ఏం చేయలేం, వేలు వేలు పెట్టి తీసుకెళ్ళలేం. మరి మహానుభావులు ఎక్కడో దేవుళ్ళలాగా వచ్చి వచ్చి చెప్తున్నారు కాబట్టి మరి ఇటువంటి వాళ్ళు స్వామివారి ఆధ్వర్యంలో ఆయన పెట్టిన తర్వాతనే మొత్తం దేశం అంతా కూడా మేము పెడితే బాగుండు ఒక రోజు అనే స్ఫూర్తితో కూడా ఇవాళ మరి మరి మన దామోదర్ గారు వరంగల్ నుంచి ప్రత్యేకంగా ఆయన అక్కడుండి ప్రకటించింది కాదు, నేను స్వామివారి సమక్షంలోనే ప్రకటిస్తానని చెప్పి వచ్చి స్వామివారి సమక్షంలోనే ప్రకటించినందుకు మరి ఆయనకు కూడా ఒక్కసారి మనం ధన్యవాదాలు తెలియజేయాలని కోరుకుంటున్నాం. మరి అందుకని మరి అంత వయసులో కూడా నా లక్ష్యం ఒకటే, పేదవారికి ఏమీ చేసుకోలేరు కాబట్టి సేవ చేయాలి, నువ్వు కూడా రావాలి సాయిబాబా ఎట్లున్నా కానీ వీళ్ళు అంటే నందిగాం నుంచి రావడం అంటే నాకు కష్టం, అయినా సరే స్వామివారి మాట జవదాటకుండా ప్రతి నెల వచ్చి నాకు చేతనైన సేవ, ఒక మ్యాప్ గీయటం, ఒక లైన్ స్లిప్పులు రాయటం, ఏదో ఆయన ఆజ్ఞని మేము ఆచరిస్తూ మరి ఆయన బాటలో ముందుకు పోతూ మరి మనం అందరం కూడా ఇంకా మీకు తెలిసిన వాళ్ళు ఎక్కడన్నా ఉంటే మీరు కూడా అక్కడ పశ్చిమ గోదావరి జిల్లాలో ఇస్తున్నారు, నెంబర్లు ఉన్నాయి. అట్లా ఒత్తిడి తగ్గాలి. మన స్వామివారు అన్నట్టు 3 రోజులు వస్తే మన ఛార్జీలు దండగా, పని దండగా, అన్నది ఇదన్నీ వేస్ట్. అందుకని ఒక్కసారి మనందరం కూడా మరి స్వామివారికి కృతజ్ఞత తెలియజేస్తూ మరి ఇంతటి ఈ కార్యక్రమమే కాదు, పేదవారికి అన్నదాన కార్యక్రమంలో కానీ ఏదన్నా కానీ తను వంతుగా చేస్తూ మరి ఇంత ముందుకు తీసుకెళ్తున్న స్వామివారికి కూడా మనందరం హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మనందరం కూడా ఈ ఆశ్రమానికి మరి మనందరం కూడా మీ అందరి సహాయ సహకారాలు అందించి ఇంకా పేదవారు ఎవరైనా ఉండి మరి వాళ్ళకు కూడా చక్కగా మ్యాప్ తీసుకొని పోయి ఎక్కడ దగ్గరలో వాస్తు పండితులు కనుక ఇస్తుంటే అక్కడ తీసుకొని మీరందరూ బాగుపడాలని, మరి స్వామివారి సంకల్పం నెరవేర్చాలని హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. నేను వాస్తు పండిట్ చందకచర్ల ధనంజయ స్వామి కుమారుడు వాస్తు సామ్రాట్ రవిచంద్ర స్వామి. ప్రతి నెలలాగే ఈ నెల కూడా ప్రతి నెల 3వ తారీఖు ఎలాగో ఇచ్చే ఉచిత సలహాలు ఈ నెల కూడా ఇస్తున్నాము. ఇప్పటికే మధ్యాహ్నం దాదాపు 2 గంటలు అయింది. ఇప్పటి వరకు ఇంతమంది వచ్చారు. ఇంకా దాని తర్వాత కూడా ఇంకా కొంతమంది వస్తుంటారు. ప్రతి ఒక్కరూ ప్రతి నెల చేసే పొరపాటు చేస్తున్నారు, ప్లాన్లు ఇక్కడికి వచ్చి గీయడం. మీరు మీ ఇంటి దగ్గరే ప్లాన్లు గీసుకొని వస్తే అంత పక్కా రిజల్ట్ ఉంటుంది. ఇక్కడ వచ్చి గీసిన తర్వాత మీకే మీ ఇల్లు గీకపోతే మేము చెప్పడం కష్టం అవుతుంది. కాబట్టి మీరు దయచేసి మీ ప్లాన్స్ మీ ఇంటి దగ్గరే గీసుకొని రావాల్సిందిగా తెలియజేయడం అనేది. ఈ అవకాశం ఇచ్చిన మా గురువు గారు మరియు తండ్రి గారైన వారికి నమస్కారాలు తెలుపుకుంటున్నాను.